సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా VVD News TV. Collectorate వద్ద హిజ్రాల ఆందోళన. హాసిని ట్రాన్స్జెండర్ దాడుల నుంచి రక్షించాలని నంద్యాల, కర్నూలు ఉమ్మడి జిల్లా హిజ్రాల నాయకురాలు వీణా డిమాండ్ చేశారు. సోమవారం నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర హిజ్రాలు నిరసన తెలిపారు. వారు మాట్లాడుతూ వరంగల్కు చెందిన హాసిని ట్రాన్స్జెండర్ మాపై దాడులు చేస్తున్నారని, హాసిని నంద్యాలకు రాకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం జాయింట్ కలెక్టర్ సి విష్ణుచరణ్ కు వినతి పత్రం అందజేశారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నేను చెప్తా ఉన్నాను, నేను ఉమ్మడి జిల్లా అయిన కర్నూలు డిస్టిక్ నుండి నేను వచ్చిన. నా పేరు వీణ. గత పది సంవత్సరాల తర్వాత మేము బాగుంటే, ఒక తల్లి కడుపంలో ఎట్లా పుట్టింటమో గర్భంలో మా ట్రాన్స్జెండర్స్ అంతా బాగుంటిమి. ఒకడు నెల్లూరు నుండి వచ్చి, వాని పేరు సుధీర్ అలియా హాసిని, వాని వాడు వచ్చి గత సంవత్సరాల నుండి మాలో మాలోనే ఒకరికో మీద ఒకరింట్లో ఒకరిని బాగా డబ్బులు బాగా చేసుకొని వాడు బాగా సంపాదించుకోవడం ఇప్పుడు నెల్లూరులో బాగా బతుకుతూ ఉన్నాడు. మమ్మల్ని అందరినీ భిక్ష ఏం చేసినాడు, రోడ్డు మీద కీడ్చి బర్బాదంగా చేసినాడు మమ్మల్ని, రోడ్డు మీద పడేసినాడు.
రోడ్డు మీద
మా ఇంట్లోకి వచ్చి ధ్వంసం లేపుతా ఉన్నాడు. గత పదేళ్ళ కింద చూడండి, ఆ వీడియో పెడతా ఉన్నాడు. గత పది సంవత్సరాల కింద మా ఇల్లు వచ్చి ధ్వంసం లేపినాడు కర్నూలులో వచ్చి. ఇప్పుడు నంద్యాలకు వచ్చి నంద్యాలకు వచ్చి ధ్వంసం లేపాలంటే చూస్తూ ఉన్నాడు. ఎవరు డౌన్ ఆత్మకూరు పాలెంలో ఆల్రెడీ చేసినారు. చూడండి అద్ద వీడియో. నంద్యాలలో ఎంతమంది ఉన్నారో వాళ్ళంతా మాకి వీడియో మిత్రులంతా సపోర్ట్ చేసి వన్ అరకట్టి ఇక్కడ నంద్యాల డిస్టిక్ రాకున్నట్లు చేయాలి.
ఏ టైంలో అంటే ఆ టైంలో ఫోన్ చేసి ఇళ్ళ మీదకి వచ్చి ధ్వంసం రేపుతాము, ఎత్తుకోపోయి కొడతాము, ఇలాంటి వల్ల టార్చర్ పెడుతున్నారండి. ఫోన్లు చేస్తున్నారు అర్ధరాత్రిల పూట, కొడతాము, ఎత్తుకోపోయి మిమ్మల్ని చంపుతాము అని చెప్తున్నారండి. డబ్బులు నెలకు ఇరవై ఇరవై వేలు ముప్పై వేలు కట్టాలా మేము? ఎందుకు కట్టాలండి?
మళ్ళా నైట్ పూట ఫోన్ చేసి
నంద్యాల జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళకి మరీ మరీ మా వందనాలు. మేము కోరుకునేది ఏంటంటే సిఏ గారు కానీ, డిఎస్పి సార్ కానీ, కలెక్టర్ మేడం కానీ, మేము ప నేను సంవత్సరంన్నర నుంచి మా ఇంటి మీదకి వచ్చి రౌడీయిజం చేసి మా ఇల్లు పగలగొట్టి మాకు ముప్పై మూడు చేసి నైట్ ఒకటి పదికి రెండు వేల మంది వచ్చి ఇంటి మీదకి, అందరికీ తెలుసు, సార్ వాళ్ళు కూడా వచ్చినారు. మా మీద మళ్ళీ లేనిపోయిన కేసు పెట్టి మా పాంద్యానికి వచ్చి మళ్ళీ మమ్మల్ని జైలుకు పంపించినారు. జైలుకు పంపించినారు సార్ అని నేను ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళకి, ప్రతి ఒక్క వాళ్ళకి అందరికీ అందరికీ చెప్పినాను, అందరికీ కాగితాలు రాసిన, పిటిషన్లు పెట్టినాం, ముప్పై మూడు చేసినాం. కానీ ఇట్లా ఆశని అరాచకాలు అరికట్టండి సార్ అని ప్రతి ఒక్క ఆఫీస్ చుట్టూ తిరిగినా తిరిగినా కానీ కూడా ఎవరు సార్ వాళ్ళు చేస్తాంలే చేస్తాంలే చేస్తామంటారు కానీ ఎవరు చేయరు. మా దగ్గర ప్రతి ఒక్క ప్రూఫ్ ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రూఫ్ ఎట్టా మా ఇల్లు పగలగొట్టినారు, మా ఇంటి మీదకి రెండు వేల మందిని తీసుకొచ్చినాడు పాను ఒకటి పదికి, అందరికీ తెలుసు.
మాట్లాడతావా? ఉండి డౌన్ డౌన్ అనాల.
దయించి మమ్మల్ని
సార్, ఆ రెండు వేల మందిలో కూడా నంద్యాల వాళ్ళము ఉన్నాము, కర్నూలు వాళ్ళము ఉన్నాము. మా మాలో మాకి కూడా గొడవలు పెట్టి మాకే ఉసి కలిపి వీళ్ళ ఇల్లు పగలగొట్టేటట్టు, వీళ్ళ కాడ ఎవరైతే పిల్లలు ఉన్నారో ఆమె ఉసి కలిపి వీళ్ళ ఇల్లు పగలగొట్టేటట్టు కూడా మా మాలో మాకి కల్పించి ఆమె ఇల్లు పగలగొట్టేలా చేసింది.
మాలో మాకే గొడవలు పెట్టి
ఇదిగోండి, ఆల్రెడీ మేము ఆల్రెడీ కేసు పెట్టాము. చూడండి, మేము పెట్టినాము ఆల్రెడీ. కానీ పోలీసు వాళ్ళు మాకు ఇంతవరకు న్యాయం చేయలేదు. ఇదే స్పందననే కేసు పెట్టాము.
ఉండి డౌన్ డౌన్
మా ఊర్లో మేము బతకాలండి, మాకు ప్రాణ రక్షణ కావాలి.
మా ఊర్లో మేము బతుకుతాం.
వాళ్ళు రాకూడదు, మమ్మల్ని డిమాండ్ చేయకూడదు, మాకు ఇంత డబ్బు కట్టాలి, ఇంత డబ్బు ఇవ్వాలి అని వాళ్ళు బెదిరిస్తున్నారు. మేము ఇవ్వము.
ఏమి లేదండి మాది డిమాండ్ ఏమంటే ఒకటే.
మా తల్లిదండ్రులకే మేము పెట్టుకోలేదండి, మా అన్నదమ్ములకే మేము పెట్టుకోలేదు,
అయ్యా ఈయన అంటాడు ఏమన్నంటే ఈయనను ఈయనని
వాళ్ళకి పెట్టు.
నమస్తే, మేము నంద్యాల అంటాం సార్. పెద్దవాళ్ళందరికీ నమస్తే. మాకు నెల్లూరు ఆమె హాసిని అనే ఆమె చాలా డిమాండ్ చేస్తుంది, మమ్మల్ని బతకనీయకున్నది. రాత్రిల పూట ఫోన్ చేయడము, నాకు నెల నెలకు డబ్బులు పంపించండి అంటుంది. మేము ఎక్కడి నుంచి పంపించాలి, ఇంత వయసు వచ్చింది మాకు. రాత్రిల పూట ఇంటి మీదకి మనుషులను పంపిస్తానంటుంది. ఎందుకు కట్టాలి? ఆమె ఉండేది కోస్తాంధ్ర నెల్లూరు. మేమైతే నెల్లూరు పోవడం లేదు కదా, ఆమె నంద్యాలకు రాకూడదు, ఆమెకు ఎటువంటి సంబంధం లేదు నంద్యాలతో. డబ్బులు అందుకే ఈరోజు కేసు పెట్టినాము కలెక్టర్ మేడం దగ్గర, ఎస్పీ సార్ దగ్గర. వాళ్ళు చర్య తీసుకుంటామని చెప్పినారు. గతి పది సంవత్సరాల తర్వాత మేము బాగుంటే, ఒక తల్లి కడుపంలో పుట్టింటిమో గర్భంలో మా ట్రాన్స్జెండర్స్ అంతా బాగుంటిమి. ఒకడు నెల్లూరు నుండి వచ్చి, వాని పేరు సుధీర్ అలియా హాసిని, వాని వాడు వచ్చి గత సంవత్సరాల నుండి మాలో మాలోనే ఒక్కరికో మీద ఒక్కరికి పెట్టేది, వాళ్ళ మీద వీళ్ళకి పెట్టేది, వీళ్ళ మీద వాళ్ళకి పెట్టేది. ఒకరినింట్లో ఒకరిని బాగా డబ్బులు బాగా సంపాదించుకొని బాగా తిని బాగా ఇది చేసుకొని వాడు బాగా సంపాదించుకొని ఇప్పుడు నెల్లూరులో బాగా బతుకుతూ ఉన్నాడు. మమ్మల్ని అందరినీ భిక్ష ఏం చేసినాడు, రోడ్డు మీద కీడ్చి బర్బాదంగా చేసినాడు మమ్మల్ని, రోడ్డు మీద పడేసినాడు.
రోడ్డు మీద ఇచ్చినాడు. ఫుట్పాత్ మీద పాడేసినాడు.
మా ఇంట్లోకి వచ్చి ధ్వంసం లేపుతా ఉన్నాడు. గత పది ఇండ్ల కింద చూడండి, మా వీడియో పెడతా ఉన్నాము. మా ఇండ్లన్నీ ధ్వంసం లేపి
బ్రైట్నెస్ పెట్టు.
అదే చూడండి, మా ఇల్లు ధ్వంసం లేపినాడు. గత పది సంవత్సరాల కింద మా ఇల్లు వచ్చి ధ్వంసం లేపినాడు కర్నూలులో వచ్చి. ఇప్పుడు నంద్యాలకు వచ్చి నంద్యాలకు వచ్చి ధ్వంసం లేపాలంటే చూస్తూ ఉన్నాడు. ఎవరు డౌను ఆత్మకూరు పాలెంలో ఆల్రెడీ చేసినారు.
పానీలో ఆల్రెడీ చేసినారు. పానీలో ఆల్రెడీ చేపించినారు.
చూడండి అద్దో వీడియో.
ఆ వీడియో పంపిస్తామండి. అందుకే పోలీసు వాళ్ళు, ఒక కలెక్టర్ సారు, ఒక డిఎస్పి, నంద్యాలలో ఎంతమంది ఉండారో వాళ్ళంతా మాకు వీడియో మిత్రులంతా సపోర్ట్ చేసి వన్ అరకట్టి ఇక్కడ నంద్యాల డిస్టిక్ రాకున్నట్లు చేయాలి. మేము కర్నూలు జిల్లా.
దగ్గరికి మన దగ్గర ఎంత బంగారం ఉంది, ఎండి జడ, వడ్డానము, చేతికి ఏమి ఇండ్లు, అపార్ట్మెంట్ అపార్ట్మెంట్లు కడతాడు. మేము ఎన్నాళ్ళకి సంపాదించాలి? ఇది ఎన్నాళ్ళు సంపాదించాలి? ఎన్నాళ్ళు సంపాదించాలి మేడం మీరు చెప్పండి. ఒక కుంటోడు బతుకుతాడు, ఒక గుడ్డోడు బతుకుతాడు దేశం మీద. మాకు బతకడానికి లేదా హక్కు? మేము ఎన్నాళ్ళు ఇవ్వాలి వాళ్ళకి సంపాదించి? మాకు ఇది
కాదు మేడం, ఇప్పుడు నంద్యాల జిల్లాకి ఏరే ఊళ్ళో రానియద్దంటే
సాధులు బతుకుతారు, సన్యాసులు బతుకుతారు, మాది అలాంటి జీవితమే.
లక్షలు లక్షలు బంగారు తులం తులం బంగారు ఇట్లా ఇచ్చేయాలి వాళ్ళకి.
పట్టించుకోకుండా ఉండారు.
మామూలు
చూడండి మేడం, అప్పులు
ఇంకా మీ కనీసం మీ దాంట్లోనన్నా థర్డ్ డిగ్రీ ఫోర్ డిగ్రీలు వేరే ఉంటాయి.
అప్పులు మేడం డైలీలు తీసుకొని డైలీలు తీసుకొని కడుతున్నాం మేడం మేము డైలీలు.
మా దాంట్లో చాలా బాధ ఇంకా చెప్పుకుంటే.
మా బాధ అసలు చెప్పుకోవడానికి ఏమంటారు తెలుసా, మీరు ట్రాన్స్జెండర్స్ వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు అంటుంటారు.
వాళ్ళ ఇల్లు కట్టుకుంటే మేము ఇవ్వాలి సార్.
అట్లా వేయలేదు చేయలేదు అను.
ఎంతంటే మన ఇష్టం.
మరి ఇవ్వకపోతే మేము చెప్పినా మేడము, ఈమెని ఏ ఉండు, ఈమె ఇండ్లు దాన మమ్మల్ని కొడితే దానికి ఎవరు జిమ్మేదారులు మేడం?
వస్తాం.
మీరు అంటున్నారు పోలీసు మీకు సెక్యూరిటీ పంపించాలని. మాకు సెక్యూరిటీ వద్దు, మా పానాలకు మాకి సురక్షించగలిగించండి.
మా జీవితము మేము ఎట్లా బతుకుతున్నాం.
వాడిని రానియద్దండి అసలుకి. వాడు ఎందుకు వస్తాడు మా జిల్లాకి?
అసలు నంద్యాల జిల్లాకి రాకూడదు ఎప్పటికే కానీ.
ఏం మేడం, ఒక భిక్షగాడు బతుకుతాడు, ఏమి ఒక ఆడ కుంటి ఆడ మనిషి బతుకుతుంది, ఒక గుడ్డోడు బతుకుతాడు.
ఏదో మీ దయ అంతా. పోలే షర్ట్ అది.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. ఎలా ఉన్నారు అందరూ? Please do support V V D News and thank you for all your love and support అండి. Please do subscribe to V V D News.